నమస్కారం ప్రజలారా. కొంతమంది నిన్న నేను మామూలుగా ycpలో ఈ విధంగా జరిగింది, మా పార్టీలో వర్రా రవీంద్రారెడ్డి అరెస్ట్ అయినాడు, నేను గతంలో చెప్పినానంటే నీకు కూడా రాబోయే రోజుల్లో అట్నే జరుగుతుందని కొన్ని కామెంట్లు అయితే వచ్చినాయి. అయినప్పుడు చూసుకుంటా, సత్రం భోజనం మఠం నిద్ర, ఇక్కడ పెట్టి సత్రం భోజనం మఠం నిద్ర ఉండేది ఒకడిని, ఏం పెళ్ళాం బిడ్డలు ఉండేవాడిని కాదు, దేనికి భయపడేది ఉండదు. అన్న కోసం అయితే తప్పకుండా నా ప్రయత్నం నా పోరాటం అయితే ఖచ్చితంగా చేసుకుంటా. ఏ దానికి ఇక్కడ భయపడేవాడైతే సీమరాజా కాదని చెప్పి ఆ కామెంట్ పెట్టిన వాళ్ళకి ఒకసారి తెలియజేసుకుంటూ, ఇక వీడియో లేకపోతే సోషల్ మీడియాలో 2019 నుంచి మొన్న ఎన్నికల వరకు కూడా ఏ విధంగా అసభ్యకరంగా మహిళల మీద ఏ విధంగా అయినటువంటి పోస్టులు మార్ఫింగ్లు జరిగినాయి అనేది కూడా అందరికీ తెలుసు. అదేవిధంగా అప్పటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అధినేత నారా chandrababu నాయుడు గారి సతీమణిని, వారి కుటుంబ సభ్యుల్ని, nara lokesh గారిని, pawan kalyan గారిని ఏ విధమైనటువంటి పదజాలంతో సోషల్ మీడియాలో, అదేవిధంగా ట్విట్టర్ను వేదికగా చేసుకొని ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము, రకరకాలైనటువంటి వివిధ ప్లాట్ఫామ్స్లో ఏ విధంగా అయితే ఇది చేసినారో కూడా తెలుసు. అదేవిధంగా ఈరోజు వచ్చినటువంటి ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి కథనాన్ని ఒకసారి మనం పరిశీలిస్తే, ఎందుకంటే మన పార్టీకు వర్రా రవీంద్రారెడ్డి చాలా మంచివాడు, చాలా సౌమ్యుడు, చాలా ఉత్తముడు. అదేవిధంగా అర్జున్ రెడ్డి జగన్కు దగ్గర సమీప బంధువు అయినటువంటి అర్జున్ రెడ్డి ఏ విధంగా జిమ్ముల్లో బ్రహ్మాండంగా ఎక్సర్సైజ్ చేస్తున్నాడో, బాడీ బిల్డింగ్ చేస్తున్నాడో అందరూ చూసే ఉంటారు. గతంలో ఏ విధంగా జగనన్న కనెక్ట్స్ అని చెప్పి పెట్టి అదేవిధంగా ఏ విధంగా అయితే ప్రజలను ఇది చేసినాడు అనేది కూడా మీరు ఒకసారి ఆలోచన చేయండి. సజ్జల భార్గవ రెడ్డి అయితే ఇంకా చెప్పాల్సిన అవసరమే లే. మా నాయకుడు అబ్యూజ్గా, మా నాయకుడు ఎవరిని కూడా మహిళల్ని కించపరిచే ఒప్పుకోడు, మా నాయకుడు సహించడు, అది జరగదు అని చెప్పినాడు. ఓకే, నో ప్రాబ్లం. సరే, ఏంది కథనం ఏందనేది చూద్దాం. ఎందుకంటే మనకు మన పార్టీకు ఎక్కడ డ్యామేజ్ జరిగినా సీమరాజా ఉంటాడు కాబట్టి. చిచ్చు పెట్టే ముఠ ఏంది? చిచ్చు పెట్టే ముఠ ఇల్లే. సరే, ఏందో కథ చూద్దాం ఉండు. YCP social media organised crime, Varra Ravindra Reddy అందులో భాగస్వామి, సజ్జల భార్గవ్ రెడ్డి, అర్జున్ రెడ్డి కీలక పాత్ర. మరి సజ్జల భార్గవ్ రెడ్డి, అర్జున్ రెడ్డి ఎప్పుడు అరెస్ట్ అవుతారు? వర్రా రవీంద్రారెడ్డిని అయితే అదుపులోకి తీసుకున్నారు. సజ్జల భార్గవ్ రెడ్డిని ఎప్పుడు వేస్తారు లోపల? అర్జున్ రెడ్డిని ఎప్పుడు వేస్తారు లోపల? వీళ్ళను లోపల వేస్తే మీకు ఎన్ని ఆధారాలు కావాలంటే అన్ని ఆధారాలు వస్తాయి. అదేవిధంగా సీమరాజా కూడా ycpయే కదా అని అనుకోవచ్చు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం. నేను ఎక్కడా కూడా అసత్యాలు, అదేవిధంగా మహిళల్ని కించపరిచి మాట్లాడాలా, నేను ఎక్కడ బూతులు మాట్లాడాలా, మాట్లాడాల్సిన పని లేదు. నిజాలు నిర్భయంగా చెప్పేటువంటి వ్యక్తి సీమరాజా. ఎస్, ఇది జరిగిందంటే మా పార్టీలో జరిగింది, ఇది జరగలేదంటే జరగలేదనే చెప్పేటువంటి వ్యక్తిని నేను.
రిమాండ్ రిపోర్ట్లో సంచలన విషయాలు. 45 మంది టీంపై case, A1 Varra, A2 Bhargav Reddy. Social మీడియాలో తప్పుడు వార్తలు, నీచ పోస్టులు, సమాజంలో అలజడి, కులాల మధ్య వైషమ్యాలు. అది కులాల మధ్య ఏ విధంగా ఇరికిచ్చారో కూడా తెలుసు నాకు, అవన్నీ ఎందుకులే. ఇంకా మహిళలు బాలికలను మానసికంగా హింసించడం, దళితుల్ని కించపరచడం, బెదిరించి డబ్బులు వసూళ్ళు. అంటే బెదిరించి డబ్బులు కూడా వసూలు చేశారా? ఇది మనకు తెలియదే ఈ కథ. అంటే ఇప్పుడు మహిళల్ని బాలికల్ని మానసికంగా హింసించడం అంటే తెలుసు, ఎందుకంటే నేను కూడా కొన్ని పోస్టులు చూసినా, నేను చూసి వాటిని స్క్రీన్ షాట్లు తీసి నేను ఇదే నా బోర్డు మీద వేసి నేను మళ్ళా ఒరే ఇది వద్దురా, మనం ఇటువంటి పని చేయకూడదు, రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం ఎవరు కూడా మనల్ని అసహించుకుంటారా, మనం ఇటువంటి పనులు చేయొద్దు, మనం చేసిన మేలేంది, మనం అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఈ పనులు చేసినాము, మేము ఇన్ని కంపెనీలు తెచ్చినాము, మేము ఇంతమంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించినాము, ప్రభుత్వంలో ఇన్ని ఉద్యోగాలు భర్తీ చేసినాము, మేము ఇటువంటి అభివృద్ధి చేసినామని చెప్పుకోవాలి తప్ప మహిళలు ఏదన్నా ప్రశ్నించితే వాళ్ళని ఈ విధంగా కించపరచడం, వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేయడం, రాష్ట్రంలో ప్రభుత్వాన్ని అస్థిరపరిచేందుకు కుట్రలో పులివెందుల కోర్టులో వివరించిన పోలీసులు వర్రాకు 14 రోజులు రిమాండ్, భార్గవ్పై ఎల్ఓసి నోటీసులు, లుకౌట్ నోటీసులు ఇచ్చారు. భార్గవ్కు లుకౌట్ నోటీసులు ఇచ్చినారు. ఏం చేస్తామంగా ఇప్పుడు భార్గవ్ ఏమన్నాడు, తప్పట్లు తట్టి రాండి ఆజా మేరీ రాజా అంటారు. ఆడివి భార్గవ్ రెడ్డి ఏం చేస్తాడో చూద్దాం, ఏం చెప్తాడో. మా నాయకుడు వైజాగ్లో పెట్టాడు, ఆయన ఎక్కడికో దుబాయ్కి పోయినాడు, కువైట్ పోయినాడు, సింగపూర్ పోయినాడు, సోషల్ మీడియా తరపున ఏమేమి వాళ్ళు టికెట్లు ఇచ్చే పోయేదానికి ఏమి వీడికి ఖర్చా, వీడికి వచ్చేది వస్తా ఉండే ఒక్కొక్కడికి జీతం 8,000, జగనన్నకేమో 50,000 అని చెప్తారు, మిగతా 42,000 ఎట్టపోయిందిరా, ఈ ఏడ తిన్నావు, ఏడ దాచి పెట్టినావు ఇదంతా నువ్వు మీ నాయన. అర్జున్ రెడ్డి తిన్నా ఓకే, ఇంట్లో వాడికి తిన్నాడు అనుకోవచ్చు, నువ్వెవరో బయటోడివి, నువ్వు కూడా మింగితివి. సరే ఎందుకు ఇది? ఇది కేవలం సోషల్ మీడియా పోస్టులకు సంబంధించిన కేసు కాదు, ఇదో వ్యవస్థీకృత నేరం. కులాల మధ్య కుంపట్లు రాజేయడం, సమాజంలో చిచ్చు పెట్టడం, మహిళలను మానసికంగా వేధించడం, బాలికలను వదలకుండా కామెంట్లతో హింసించడం. ఇది నేను చెప్పింది, బాలికలను వదలకుండా కామెంట్లతో హింసించడం. ఎందుకంటే ఒక్కొక్క కామెంటుకు 5 రూపాయలు దేతాం ఒకరికి, వీళ్ళు కింద కామెంట్లు పెడతారు, ఒక్కొక్క కామెంట్కి 5 రూపాయలు, అదే కదా పేటిఎం అనేది. అదేవిధంగా గౌరవంగా బతికే దళితులను అవమానించటం, గౌరవంగా బతికేటువంటి దళితులు వాళ్ళు లేదో కూలీ నాలీ చేసుకుంటారు, లేదంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకొని పోతారు. కాబట్టి వాళ్ళని కూడా మీరు అసభ్యకరంగా మాట్లాడటం, అదేవిధంగా ప్రభుత్వాన్ని అస్థిరపరచడం, అదేవిధంగా పనిలో పనిగా బలవంతపు వసూళ్లు పాల్పడటం ycp సోషల్ మీడియా వెనుక ఇంతటి విషయం దాగుందని పోలీసులు పేర్కొన్నారు.
ఇది కథనైనా. ఇప్పుడు ఇంకేంది పరిస్థితి, ఏం చేద్దామనైనా? వర్రా రవీంద్రారెడ్డి 14 రోజులు రిమాండ్ అయిపోయినావు. అర్జున్ రెడ్డి ఎట్ట పోయినాడో తెలియదు. భార్గవ అర్జున్ రెడ్డి ఆడినాడు రా, జిమ్లో ఆడినా కనపడినాడు ఈ మధ్య. సరే ఏడన్నా ఉండి మీరు అతి త్వరలోనే ఈ పోలీస్ వ్యవస్థ ఏదైతే ఉన్నారో, ఈ డిఐజీ గారు అయితే ఎవరైతే ఉన్నారో ఆయన తప్పకుండా విచారణ చేసి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికానికి నిజ నిజాల్ని తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్లు తెలియజేయండి. నమస్కారం.